మేము ట్రిపుల్ జీరో గురించి మాట్లాడాం. సో ట్రిపుల్ వన్ చాలామందికి వన్ లక్కీ నెంబర్ ఉంటుంది, ఎందుకంటే అది బిగిన్ అవుతుంది కాబట్టి ఫస్ట్ నెంబర్ జీరోకి వాల్యూ ఉండదు కాబట్టి స్టేజ్ కూడా మీరు నెంబర్ వన్ స్టేజ్లో ఉండాలి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్గా ఏంజల్ నెంబర్స్లో ట్రిపుల్ వన్కి ఎలాంటి ప్లేస్ ఉంది? సో ఆ నెంబర్స్ మనకి కనిపించినప్పుడు లేదా మన లైఫ్లోకి వచ్చినప్పుడు ఎలాంటి మ్యాజిక్స్ జరుగుతాయి చెప్పు.
తప్పక. సో angelnumbers మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. బట్ జనరల్గా ఏంజల్ నెంబర్ అంటేనే లెవెన్ లెవెన్ అంటాం, లెవెన్ లెవెన్ పోర్టల్ అని కూడా అంటాం అనమాట. అంటే ఫోర్ వన్స్ అనమాట. ఎందుకని ఇప్పుడు ఒక రోడ్ చూసినా కూడా, ఒక ఒక రూమ్ చూసినా కూడా రెండు లైన్సే ఉంటాయి, మన మధ్యలోనే నడుస్తాం. రోడ్ అయినా సరే అంతే. సో ఒక పాత్ చూపించే ఒక నంబర్ కింద మనం లెవెన్ తీసుకుంటాం. అది క్రాస్ ఓవర్ నంబర్ అని కూడా తీసుకుంటాం.
ఓకే
మనం ఎప్పుడైనా చూసామంటే ఏదైనా లెవెన్సే వస్తూ ఉంటాయి ఎక్కువ మనకి. అంటే క్రాస్ ఓవర్ నంబర్ టెన్ నుంచి టెన్ మధ్యలో మనం నడవలేను, లెవెన్ మధ్యలో నడవగలం, వన్ అండ్ వన్ మధ్యలో నడుస్తాం. ఇప్పుడు ద్వారం అయినా సరే అలాగే ఉంటుంది. సో క్రాస్ ఓవర్ నంబర్ అని కూడా అంటాం అనమాట. సో ఏంజల్స్ కూడా బేసిక్గా లెవెనే వాళ్ళు ఇచ్చున్నారు, అసైన్ చేస్తున్నారు. సో లెవెన్ లెవెన్ అనేది angelnumbers. చాలామందికి లెవెన్ లెవెన్ టైంలో కనిపిస్తుంది. ఇందాక అది ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఎందుకంటే డిజిటల్ క్లాక్స్ ఈ మధ్యన, సో టైంలో కూడా కనిపిస్తూ ఉంటుంది. సో లెవెన్ లెవెన్ అనేది చాలామంది చూస్తూ ఉంటారు. అలాగే త్రిబుల్ వన్ కనిపించినప్పుడు కూడా అదే ఏం చెప్తున్నారు అంటే యూనివర్స్ ఏంటి మెసేజ్ పంపిస్తోంది అంటే మనకి మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కానీ మీకు ఏంటంటే ఇప్పుడు కొత్త ఆపర్చునిటీస్ వస్తే అది తీసుకుని ముందుకు నడవండి, మీరు అనుకున్నది సాధిస్తారు. సో ఆపర్చునిటీస్ కూడా నేను పంపిస్తున్నాను, సో అది తీసుకుని ముందుకు సాగండి అని చెప్పడానికి త్రిబుల్ వన్ అనేది వస్తుందన్నమాట. అంటే పాజిటివ్ థాట్స్ ఆల్రెడీ ఉన్నాయి, అప్పుడే పాజిటివ్గా జరుగుతుంది.
ఓకే
సో ఇది ఏంటంటే ఆల్రెడీ పాజిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళకి, కొంత సాధన చేసిన వాళ్ళకి అనుకుందాం, సో లేమెన్ అనుకుందాం, వాళ్ళకి ఏంటంటే త్రిబుల్ వన్ కనిపించినప్పుడు అది అట్రాక్ట్ అవ్వాలి ఫస్ట్. ఎప్పుడు ఎన్నో చూస్తూ ఉంటాం, ఎప్పుడు I catch అవ్వదు. ఎందుకు క్యాచ్ అవ్వదు? Because దాని దాని మీద ధ్యాస పెట్టం. సో అందరికీ కనిపిస్తాయా అంటే angelnumbers కనిపించవు,
ఓకే
కనిపించవు. ఎందుకంటే దాని మీద ధ్యాస పెట్టం. ఎందుకు ధ్యాస పెట్టం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే రోజువారీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి.
అవును.
సో నువ్వు ఎప్పుడు పాజిటివ్గా ఉంటే అప్పుడే కనిపిస్తాయి, అదే ఫస్ట్ లెక్క. అందుకోసమే నేను పాజిటివిటీ ఫస్టే తీసుకున్నాను నేను. సో పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అది కూడా ఏంటంటే త్రిబుల్ లెవెన్ కనిపించినప్పుడు తప్పక కొత్త ఆపర్చునిటీస్ అనేవి నీకు వస్తున్నాయి. నువ్వు చేసే పనిలో కానీ, నువ్వు అనుకున్న దాంట్లో కానీ, ఏదైనా సాధించాలి అనుకున్న దాన్ని, స్పోర్ట్స్ పీపుల్ అనుకుందాం, సాధించాలి అనుకున్నావు నీకు తప్పక మేనిఫెస్ట్ అవుతుంది. మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? కోరిక తీర్చుకోవడమే కదా.
సో ఇప్పుడు కన్ ఎందుకు కనిపిస్తున్నాను అంటే ఇవన్నీ నీకు జరుగుతాయి, ఆల్రెడీ నువ్వు పాజిటివ్గా ఉన్నా ఇంకా పాజిటివ్గా ఉండి సాధించు, ఈ ఆపర్చునిటీస్ కూడా పంపిస్తున్నాను, నువ్వు ముందుకు సాగి సాధించు ఇవన్నీ అని చెప్పడానికి త్రిబుల్ వన్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పటికైనా సరే త్రిబుల్ వన్ కనిపించినప్పుడు, ఏ ఏంజల్ నెంబర్ కనిపించినప్పుడైనా thank you చెప్పడం for showing me a direction, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరైనా సరే మనకి మనం బాధలో ఉన్నప్పుడు కానీ ఒక సమస్యలో ఉన్నప్పుడు కానీ ఎవరైనా వచ్చి మంచి మాటలు చెప్పినప్పుడు ఏమంటాం? దేవుడు అంటాం. అలాగే మనకి యూనివర్స్ మనకి బ్యాకింగ్ ఉంది, ఏంజల్స్ మన వెనకాతలే ఉన్నారు అని చెప్పడానికి త్రిబుల్ వన్ ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది.
ఓకే
సో చాలామంది అసలు చూడం కూడా, మనం కంప్యూటర్ వాడుతూ ఉంటాం, డిజిటల్ క్లాక్ ఉంటుంది, కొంత అసలు ఆ ధ్యాస కూడా ఉండదు, త్రి అంటే వన్ వన్ కూడా చూడరు. సో ఎవరికి కనిపిస్తుంది అది? ఈ మేనిఫెస్టేషన్ తెలిసిన వాళ్ళకి, పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళకి, అది థాట్ ఉన్న వాళ్ళకి, సో వాళ్ళకి కనిపిస్తుంది. angelnumbers అంత ముఖ్యత్వం ఉందన్నమాట. అందరికీ కనిపించేవి ఉంది అక్కడే, మనం చూడం, అది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట.
రైట్
సో thank చేయడం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఎప్పటికైనా సరే మనం చెప్తూ ఉంటాము, నోట్లో కనిపిస్తుంది, అలాగే మనకి బిల్ బోర్డ్లో కనిపిస్తుంది, డిజిటల్ క్లాక్లో కనిపిస్తూ ఉంటుంది, అండ్ ఆల్సో సమ్టైమ్స్ ప్రైస్ ట్యాగ్లో కనిపిస్తూ ఉంటుంది, అండ్ ఫోన్ నెంబర్స్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పటికైనా సరే ఫస్ట్ thank చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. గ్రాటిట్యూడ్ అనేది ఎప్పటికీ మనం లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్తూనే ఉంటాం. ఏదో thank you చెప్తే అది కాదు కదా, ఫీలింగ్ అనేది ఉండాలి. అంటే పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఎప్పటికీ ఆ ఫీలింగ్ ఉంటుంది అని చెప్పడానికి ఇవన్నీ అన్నమాట. అందుకనే మనం ఎప్పటికైనా ఒక మెడిటేషన్ చేసుకోవడం కానీ, ఒక పూజ చేసుకోవడం కానీ, లే లేకపోతే లేవగానే దండం పెట్టుకోవడం కానీ, ఇవన్నీ చెప్పడం పాజిటివిటీ గురించి అన్నమాట. ఎందుకంటే చాలామందికి ఆపర్చునిటీస్ తీసుకోవడం కూడా రాదు, ఎదురుకుండా ఉంది అది నేను తీసుకోగలను అని కూడా తెలియదు అనమాట. ఫ్రూట్ ఎప్పుడు వస్తుంది? మన ఆపర్చునిటీ తీసుకున్నప్పుడు ఒక ఫ్రూట్ అనేది వస్తుంది, అంటే అది గోల్ అనేది మనకి సార్థకం అవుతుంది. సో అది తెలియడానికి మనకి ఆపర్చునిటీస్ ఉన్నాయి అని చెప్పడానికి త్రిబుల్ వన్ కనిపిస్తుంది అనమాట.
రైట్ సో చాలా అంటే చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ చేశారు. ట్రిపుల్ వన్ నిజంగా నా లైఫ్లో కూడా ట్రిపుల్ వన్ అనేది ఉంది. మరి మీ లైఫ్లో ఉందా లేదా ట్రిపుల్ వన్? ఎంతవరకు మీకు కలిసి వచ్చింది ఈ నెంబర్? మీకు ఎలాంటి మ్యాజిక్ చూపించింది ఈ నెంబర్? ఈ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఈ విషయం ట్రిపుల్ వన్ గురించి అందరికీ తెలియాలి అంటే మనం ఏం చేయాలి? అందరికీ షేర్ చేయాలి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ట్రిపుల్ టూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.